Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఏ పట్టణమైనా మనుషులు ఉన్నంత వరకే అందంగా ఉంటుంది. ఒకసారి జనాలు వెళ్ళిపోతే ఇక ప్రశాంతత రాజ్యమేలుతుంది. క్రమంగా దెయ్యాల పట్టణంగా గుర్తింపు తెచ్చుకుంటుంది. అమెరికా రాష్ట్రం పెన్సిల్వేనియాలో అలాంటి విచిత్రమైన పట్టణం ఒకటి ఉందని మీకు తెలుసా? ఎవరూ లేని ఈ ప్రాంతానికి వెళ్ళటం మీకు ఇష్టమైతే అది మీకు బాగా నచ్చుతుంది. ఆ పట్టణం పేరే సెంట్రాలియా. అక్కడ 61 ఏళ్లుగా మంట మండుతూనే ఉండటం విశేషం. అక్కడ ఆ మంటలు ఎందుకు మండుతున్నాయో ఇప్పటికీ సరైన కారణం తెలియటం లేదు. అయితే 1962కు ముందు చాలా బిజీ ప్రాంతం అది. కార్మికులు కంటిన్యూగా గనుల తవ్వకాలు జరిపేవారట. గనుల్లోని ముడి పదార్థాలను తీసుకెళ్లే వాహనాల రాకపోకలతో ఆ నగరం చాలా బిజీగా ఉండేది. ఓ రోజు భూమి లోపల కొన్ని వేల అడుగుల లోతున జ్వాలాగ్ని చెలరేగింది. 2-3 ఏళ్లుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ అగ్ని ఆరకపోవడంతో జనాభా అక్కడి నుంచి వెళ్ళిపోవటం స్టార్ట్ చేశారు. కొంతమంది చావో బతుకో ఎక్కడే అని అక్కడే ఉండిపోయారు కూడా. అయితే దశాబ్దాలు గడుస్తున్న కొద్దీ క్రమంగా జనాభా సంఖ్య తగ్గిపోతూ వచ్చింది. వాళ్ళు కూడా ఎందుకు చచ్చిపోతున్నా కూడా తెలియటం లేదు. దీంతో అక్కడ ప్రకృతికి విరుద్ధమైన శక్తి ఏదో ఉందని వాదనలు వినిపించాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమెరికాలో సెంట్రాలియా పేరు వింటే అదొక దెయ్యాల గ్రామంగా పేరుగాంచింది.